మీ ఇంట్లో దక్షిణామూర్తి స్వామి ఫోటో లేదా? అయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మెయిన్గా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఈ ఫోటో అయితే ఉండాలంటండి. మనకి పూజ వచ్చినా రాకపోయినా సరే దక్షిణామూర్తి ఫోటో అయితే ఇంట్లో పెట్టుకోవాలండి. దక్షిణామూర్తి దర్శనంతో పిల్లల్లో విద్యాబుద్ధులు వికసించి జ్ఞానం, ఏకాగ్రత సిద్ధిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇంట్లో ఈ స్వామి చిత్రపటం పెట్టుకుంటే అపమృత్యు దోషాలు కూడా పోతాయంటండి. అలానే మన పిల్లలకి సరస్వతి కటాక్షం కలుగుతుంది. దక్షిణామూర్తి ఫోటో లేని ఇల్లు అంట ఉండకూడదంట. నాకు కూడా ఇంత ముందు తెలియదు. చాగంటి కోటేశ్వర గారు ఒక వీడియోలో చెప్తే విన్నాను. వెంటనే ఈ ఫోటోనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. దీని కాస్ట్ కూడా ఎక్కువేమి కాదండి. ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల నేను వన్ ట్వంటీ రూపీస్కే ఈ ఫోటోనైతే ఆర్డర్ పెట్టుకున్నా. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మాటలు నేర్చుకుంటున్న పిల్లలు కానీ, కూర్చోవడం నేర్చుకున్న పిల్లలకు కానీ, అలాంటి వాళ్ళు కూడా ఉంటే ఈ ఫోటో ఆర్డర్ పెట్టుకోండి. డైలీ ఈ ఫోటో ఆ పిల్లలు చూస్తే చాలా మంచిదంట. లింక్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.